హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోనైతే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇలా మిక్సీ అనేది పడుతూ ఉంటాము. ఇప్పుడు ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఈ ఎండల వల్ల ఏంటంటే పిండి అనేది మనకి తొందరగా అయితే పులిసిపోతూ ఉంటుంది, అలాగే పొంగిపోతూ ఉంటుంది. మనకి ఎన్ని రోజులున్నా కూడా మనం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పులవకుండా ఉండాలంటే ఇందులో కనుక ఒక 5-6 ఐస్ క్యూబ్స్ వేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మనం పిండి పట్టుకునేటప్పుడు నీళ్లను తగ్గించి పోసుకొని పిండిని కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక 5-6 ఐస్ క్యూబ్స్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు ఎన్ని రోజులు ఉన్నా కూడా పిండి అనేది పులిసిపోకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఒక చిన్న గ్లాస్ తీసుకోండి. ఇందులో మనందరి ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదండి. ఈ వెనిగర్ని ముప్పావు గ్లాస్ వరకు ఇందులో అయితే గ్లాస్లో పోసేసుకోవాలి. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం ఇంట్లో ప్రతిసారి బియ్యం అనేవి కూడా నిల్వ ఉంచుకుంటాం కదండి. బియ్యంలో అయితే పురుగు అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది. మీకు ఒకవేళ బియ్యంలో పురుగు ఉంది అని అనుమానంగా ఉంటే మనం గ్లాస్లో వెనిగర్ పోసి పెట్టుకున్నాం కదండి, ఆ గ్లాస్ని అయితే బియ్యంలో పెట్టేసుకోండి. మనం ఇలా వెనిగర్ పోసి పెట్టడం వల్ల రైస్లో ఏమైనా పురుగు ఉందనుకోండి, చక్కగా పురుగు అంతా మనకి గ్లాస్లో అయితే పడిపోతాయండి. కాకపోతే మీరు నైట్ అనేది ఇలా గ్లాస్ అనేది పెట్టేసుకోండి. మార్నింగ్ తెల్లారేసరికి పురుగులు ఏమన్నా ఉంటే చక్కగా అందులో అయితే పడిపోతాయి. తర్వాత తీసి బయట పడేసుకోవచ్చండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. కానీ గ్లాస్ పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా బియ్యం లోపలికి నొక్కి పెట్టండి. గ్లాస్ తుల్లిందంటే బియ్యం అంతా పాడవుతాయండి. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. ఇప్పుడు మనకి చింతపండు బాగా ఈ విధంగా కొత్తది వస్తుంది కదండి. మనం 1 కేజీ 2 కేజీలు అలా తెచ్చుకొని మనం నిల్వ ఉంచుకుంటూ ఉంటాము. ఈ చింతపండు అనేది చాలా మంది ఫ్రిడ్జ్ లో పెడతారు, కలర్ మారుతుందని. అలా అవసరం లేకుండా చింతపండు మనకి ఎప్పుడూ కూడా కలర్ మారకుండా అలాగే పురుగు పట్టకుండా కొత్తదానిలాగా ఉండాలంటే ఇలా చింతపండును ముందే ఇందులో ఉన్న పిక్కలు పీచులు అన్ని కూడా తీసేసుకుని ఇలా విడివిడిగా చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. తర్వాత పురుగు పట్టకుండా పైనుంచి అయితే దాసిన చెక్క స్టిక్స్ ఉంటాయి కదండి, అది ఒకటి తీసుకొని ఇలా ఒక 5-6 ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా మనం ఈ చింతపండులో ఇలా దాసిన చెక్క పెట్టడం వల్ల ఈ స్మెల్కి పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. చింతపండు ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి కలర్ మారదు, అలాగే పురుగు పట్టకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం ఉండదు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో తరచుగా చపాతీలు పూరీలు చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఇలా పిండి అనేది కొంచెం మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏదైనా ఒక బాక్స్లో పెట్టి పెట్టేస్తూ ఉంటాము. తర్వాత మనకు అవసరమైనప్పుడు తీసామనుకోండి, పిండి అనేది కలర్ మారిపోతుంది, అలాగే గట్టిగా ఎండిపోయినట్టు అయిపోయి బాగా నల్లగా అయితే అయిపోతుంది. అలా పిండి అనేది కలర్ మారకుండా ఎన్ని రోజులు ఉన్నా మనకి పిండి అనేది సాఫ్ట్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని డబ్బా లోపల అంతటికి కూడా ఆయిల్ అనేది ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ని కొంచెం తీసుకొని ఇలా పిండి పైన కూడా ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం ముందుగానే డబ్బాకి ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదండి, అందులో మనం ఆయిల్ అప్లై చేసుకున్న పిండి ముద్దను పెట్టేసేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా కూడా మనకి పిండి అనేది గట్టిపడదండి. మనం ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఒక గంట ముందు తీసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టుకున్నామంటే చపాతీలు కానీ సాఫ్ట్గా ఉంటాయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇలా చపాతీలు పూరీలు చేసేటప్పుడు అలా డైరెక్ట్గా కిచెన్లో గట్ల మీద పెట్టకుండా ఇలా అడుగున ఒక న్యూస్ పేపర్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫ్లోర్ అనేది నీట్గా ఉంటుందండి. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. మనం డైరెక్ట్గా అలా ఈ చపాతీ పెట్టిన అలా పెట్టేసి చేసామనుకోండి, మనం పూరి చపాతీ చేసేటప్పుడు ఆ సైడ్ అంతా పిండి పడిపోయి వంటగది అంతా ఆగమాగం అవుతుంది. అలా కాకుండా ఇలా ఒక న్యూస్ పేపర్ అడుగున వేసేసుకొని చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే, న్యూస్ పేపర్ తీసేసుకుంటే సరిపోతుందండి. అసలు కిచెన్ అంతా చాలా నీట్గా అయితే ఉంటుంది. మీకు మళ్ళీ ఈ పేపర్ మళ్ళీ యూజ్ చేసుకోవాలనుకుంటే ఆ ఎక్స్ట్రాగా ఉన్న పిండిని పడేసి చక్కగా పేపర్ని ఇలా మడత పెట్టి ఒక చోట పెట్టుకోండి. మళ్ళీ మనకి అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. లేదు పేపరేగా పడేద్దాం అనుకుంటే అది మీ ఇష్టం అండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకోవాలి. ఇందులో అయితే సగం చెక్క నిమ్మకాయను ఇలా కట్ చేసుకొని సగం చెక్కనైతే రసం పిండుకోవాలండి. మీకు హెయిర్ లెంత్ని బట్టి మీరు తీసుకోండి. నేనైతే ఇక్కడ మా బాబుకు ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఇలా ఒక స్పూన్ కొబ్బరి నూనె అలాగే ఒక సగం చెక్క నిమ్మరసం పిండి వేసుకున్నాను. ఇవి రెండు కూడా కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి. కొబ్బరి నూనె నిమ్మరసం చక్కగా కలిసిపోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమం మనకి చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి. చాలా మంది చుండ్రు సమస్యతో అయితే బాధపడుతూ ఉంటారు. ఎన్నెన్నో షాంపూస్ అలాగే లిక్విడ్స్ ఎన్నెన్నో వాడుతూ ఉంటారు, అయినా కూడా రిజల్ట్ అనేది అంతగా ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. సమ్మర్ కి బాగా చెమట ఎక్కువ పట్టేసి తలలో బాగా చుండ్రు అనేది ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ మా బాబుకు కూడా చుండ్రు అనేది ఎక్కువ ఉంది. ఇలా హెయిర్ కొంచెం ఒత్తుగా ఉందనుకోండి, ఇంకా అయితే చుండ్రు బాగా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి. ఇలా ఒక గిన్నెలో కొబ్బరి నూనె నిమ్మరసం కలిపేసి చక్కగా మొత్తం కూడా తలంతా పట్టించాలి. హెయిర్కి అలాగే మాడుకి బాగా పట్టించాలండి. ఇలా ఒక 10 నిమిషాలు ఈ కొబ్బరి నూనె నిమ్మరసంతో బాగా మర్దనలా చేయాలి. బాగా మాడంతా కూడా బాగా పట్టాలండి. అప్పుడే మీకు చుండ్రు అనేది తగ్గిపోతుంది. ఈ కొబ్బరి నూనె నిమ్మరసం బాగా మాడుకి పట్టించామనుకోండి, ఒకవేళ చుండ్రు ఉంటే మాత్రం కొంచెం మంటగా ఉంటుందండి రాసేటప్పుడు. చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక 20 మినిట్స్ నుంచి తర్వాత హెడ్ బాత్ చేసేయండి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే మీకు చక్కగా అయితే చుండ్రు అనేది తగ్గిపోతుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక బౌల్ తీసుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె అలాగే కొంచెం అలోవెరా జెల్ వేసుకోవాలి. మీ దగ్గర అలోవెరా జెల్ లేకపోతే మన అందరిళ్లలో అలోవెరా చెట్లు పెంచుకుంటూనే ఉంటాం కదండి. చక్కగా ఫ్రెష్ గా ఒక చిన్న కొమ్మను కట్ చేసుకుని ఇలా జెల్ అయితే తీసుకోవాలి. ఈ అలోవెరా జెల్ అలాగే కొబ్బరి నూనె కలిసే విధంగా బాగా చూడండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చాలా మంది డ్రై స్కిన్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి స్కిన్ అంతా కూడా బాగా డ్రై అయిపోయి చేతుల నుంచి అయితే తెల్లగా పొట్టులాగా రాలుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు నైట్ పడుకునే ముందు కనుక ఇలా మనం అలోవెరా జెల్ ఆయిల్ బాగా కలుపుకున్నాం కదండి, ఈ మిశ్రమాన్ని హ్యాండ్స్ కి అలాగే ఫేస్ కి అలాగే కాళ్ళకి అంతా కూడా చక్కగా అప్లై చేసి పడుకున్నాం అనుకోండి, ఇలా ఒక 1 మంత్ లేదా 1.5 మంత్ వాడితే మీకు చక్కగా స్కిన్ అనేది మంచిగా ఉంటుందండి. చాలా మంది డ్రై స్కిన్ తో చాలా బాధపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే అంతగా యూజ్ అవ్వదండి ఇది. డ్రై స్కిన్ వాళ్ళు చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది టిప్ అయితే.
చూడండి, ఇలా కలుపుకొని మిశ్రమాన్ని మీరు 2 రోజుల వరకు అయితే ఫ్రిడ్జ్ లో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ మొత్తంలో కలుపుకొని ఏదైనా ఒక బాక్స్ లో పెట్టుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే 2-3 డేస్ అయినా వాడుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలా చిన్న చిన్న రోళ్ళల్లో అల్లం వెల్లుల్లి దంచుతూ ఉంటాం కదండి, బాగా రీసౌండ్ వస్తూ ఉంటుంది. అలా రీసౌండ్ రాకుండా ఇలా ఈ రోల్ కింద ఇలా ఏదైనా ఒక క్లాత్ వేసేసారనుకోండి, చక్కగా మనకైతే అసలు సౌండ్ అనేది రాదు. చూడండి, ఇలాంటి రోళ్ళకి కొన్ని కొన్నిసార్లు పచ్చడి బండ్లు ఉంటాయి కదండి, అవి అయితే పాడైపోతాయి. రోలు ఇంకా అలా ఒకటే ఉందని పక్కన పడేస్తూ ఉంటాము. అలాంటప్పుడు పచ్చడి బండ లేకపోయినా ఇలా రోలు ఉంటే చాలండి. చక్కగా ఇలాంటి చపాతీ కర్రలు అందరిళ్లలో ఉంటాయి కదా, ఈ కర్రతో కూడా మనం చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఇక్కడ ఈ చపాతీ కర్రతోనే వెల్లుల్లి అనేది దంచుతున్నాను. మాది కూడా పైనుంచి పడి పచ్చడి బండ అనేది పగిలిపోయిందండి, 2 సగాలు అయిపోయింది. దీన్ని ఇంకా అలా ఒక పక్కన పెట్టేస్తే ఇంకా అది అలాగే ఉంటుందిలే అని చెప్పి నేనైతే చపాతీ కర్రను అయితే యూజ్ చేస్తున్నాను. చాలా బాగా యూజ్ అవుతుందండి. మీ ఇంట్లో కూడా ఇలా పచ్చడి బండ లేకపోతే రోల్ని పక్కన పెట్టకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఈ చపాతీ కర్రను కూడా మనం ఒక రోల్లా అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక రోట్లో ఇలా కొన్ని వెల్లుల్లి తీసుకొని బాగా మెత్తగా అయితే ఈ విధంగా ఈ వెల్లుల్లిలో మనం ఇందులోనే అందరిళ్లలో వంట సోడా ఉంటుంది కదండి.
చూడండి, మనం ఇలా
చూడండి, ఇలా మెత్తగా అయితే వెల్లుల్లి దంచుకోవాలి. ఇప్పుడు ఇలా దంచుకున్న వెల్లుల్లిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేసిన తర్వాత ఈ రెండు కలిసే విధంగా బాగా అయితే మళ్ళీ ఇంకొకసారి నూరుకోవాలి. ఇది మనకి ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ వస్తూ ఉంటాయి. అసలు ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వెల్లుల్లి స్మెల్ అనేది బొద్దింకలకు అస్సలు పడదు. ఇలా చక్కగా ఇలా నూరుకొని మనం పెట్టామంటే అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ రావండి. ఇలా నూరుకుని మిశ్రమాన్ని ఒక ప్లేట్ లో తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ గా అయితే తయారు చేస్తున్నాను. ఇలా తయారు చేసిన ఈ బాల్స్ ని మనం నైట్ పడుకునే ముందు గిన్నెలన్నీ కడిగేసి స్టవ్ అంతా నీట్ గా తుడిచిపెట్టుకుంటాము. అయినా కూడా బల్లులు బొద్దింకలు అనేవి ఆ స్టవ్ చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కువ బొద్దింకలు ఎక్కడైతే వస్తున్నాయి అనుకున్నారో అలాంటి ప్లేస్ లో కనుక ఇలా వెల్లుల్లి వంట సోడా కలిపిన మిశ్రమంని ఇలా చిన్న చిన్న లడ్డుల్లా చేసి పెట్టుకున్నారంటే ఈ స్మెల్ కి అయితే అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ రావండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, దగ్గు జలుబు సిరప్లు ఇలా ఏవో ఒకటి సిరప్లు అనేవి వాడుతూ ఉంటాం కదా. సిరప్ వాడతాము, ఈ పైన ఉన్న బాక్స్ ని అయితే పడేస్తూ ఉంటాము. కానీ ఇలాంటి బాక్సులను వేస్ట్ గా పడేయకుండా మనం అయితే రీయూజ్ చేసుకోవచ్చండి. ఇంకా మీకు అందంగా కనపడాలంటే ఈ బాక్స్ చుట్టూ ఏదైనా కవర్ అయితే అతికించుకోవచ్చు. నేనైతే చూడండి, పిల్లలు ఉంటే పెన్నులు అక్కడ ఒకటి అక్కడ ఒకటి పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ బాక్స్ లో పెన్నులన్నీ కూడా ఇలా ఒక బాక్స్ లో వేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొక బాక్స్ ఉంటే చక్కగా పెన్సిల్ కూడా వేసుకోవచ్చు అండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనము ప్రతి నెల కూడా 2 kgs 3 kgs అలా గోధుమ పిండి తెచ్చుకొని, మైదా కానీ గోధుమ పిండి కానీ ఇలా తెచ్చుకొని స్టోర్ చేసుకుంటా ఉంటాము. ఒక్కొక్కసారి తడి తగిలిందంటే ఇది పిండి అనేది పురుగు వచ్చేస్తుందండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. టిష్యూ పేపర్ తీసుకొని కట్ చేసుకోండి. అలా టిష్యూ పేపర్ మొత్తం పెట్టేసామనుకోండి, కొంచెం మందంగా ఉండి ఈ లవంగాల స్మెల్ అయితే రాదు. కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇందులో ఒక 5-6 లవంగాలు పెట్టుకుని ఇలా పొట్లంలా చుట్టుకొని గోధుమ పిండి పైన పెట్టామనుకోండి, అస్సలు పురుగు అనేది పట్టదు.
మీ దగ్గర ఇంకా మిరియాలు ఉన్నా కూడా చక్కగా మిరియాలు ఉన్నా పెట్టేసేయండి. మిరియాల ఘాటుకు కూడా అసలు పురుగు అనేది పట్టదు. 2-3 మంత్స్ ఉన్నా కూడా పిండి అనేది పాడవదు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంటికి బంధువులు వచ్చారనుకోండి, ఎక్కువ మొత్తంలో పూరి కానీ చపాతీ కానీ చేయాలంటే ఒక్కొక్కటి రుద్దాలంటే మనకి టైం ఎక్కువ పడుతుందండి. అలాగే ప్రతి ఒక్క పూరి రుద్దాలంటే చేతులు కూడా చాలా నొప్పులు వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా చేయండి. పిండిని ఎక్కువ మొత్తంలో తీసుకొని ఇలా ఫ్లోర్ ని నీట్ గా తుడిచేసి ఫ్లోర్ మీద అయితే మనం చపాతీని రుద్దుకోవాలి. ఎందుకంటే చపాతీ పీట కానీ పూరి ప్రెస్ మీద కానీ మనకి ఇలా పెద్ద పెద్దవి రావు కదండి. కాబట్టి ఫ్లోర్ ని నీట్ గా తుడిచేసుకొని ఇలా బాగా పిండిని ఎక్కువ తీసుకొని ఇలా పెద్ద ఒకటే రోల్ చేసుకున్నాం అనుకోండి. తర్వాత ఏదైనా ఒక బాక్స్ కానీ లేదా ఇలాంటి ఏదైనా పప్పు డబ్బా కానీ తీసేసుకొని చక్కగా మనం ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, అన్ని ఒకేలా ఒకే షేప్ లో వస్తాయి. అలాగే మనకి టైం ఎక్కువ కూడా పట్టదండి, చాలా తొందరగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న పిండిని మళ్ళీ మిగిలి ఉన్న పిండిలో కలిపేసుకొని ఇలా పైన పొడి పిండి చల్లుకుంటూ వీలైనంత పల్చగా అయితే ఒత్తుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్లోర్ మీద చక్కగా మనకి మనం తీసుకున్న పిండిని బట్టి ఇలా పెద్దగా అయితే చేసుకొని చక్కగా ఇలా డబ్బాతో కట్ చేసుకున్నామంటే మన పని అనేది చాలా తేలిక అవుతుంది. చాలా సింపుల్ గా అయితే మనం ఎన్ని పూరీలనైనా సరే నిమిషాల్లో అయితే తయారు చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి, అన్ని కూడా ఒకే సైజులో వస్తాయి. అంతేకాదండి, మనం ఎటువంటి టెన్షన్ పడకుండా ఎంతమంది బంధువులు వచ్చినా సరే మనం ఇలా ఈజీగా అయితే పూరీలు కానీ చపాతీలు కానీ చాలా సింపుల్ గా అయితే రెడీ చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ పడి రుద్దాల్సిన పని లేదు. అలాగే చాలా తక్కువ టైంలో ఇలా ఎక్కువ పూరీల్ని అన్ని కూడా చక్కగా ఒకే సైజులో అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రాగా మిగిలిన పిండిని మళ్ళీ రోల్ చేసుకొని అయితే కట్ చేసుకోండి. ఈ టిప్ అయితే కనుక మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు పలచగా కావాలంటే పలచగా, మందంగా కావాలంటే మందంగా మీకు నచ్చిన సైజులో అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో పచ్చిపాలు అండి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిపాలు వేసుకుంటున్నాను. ఇలా పసుపులో పాలు వేసిన తర్వాత రోజ్ వాటర్ ఉంటాయి కదండి, ఒక 5-6 చుక్కల వరకు రోజ్ వాటర్ కూడా ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఒక 5 చుక్కల వరకు నిమ్మరసము, నిమ్మరసం ఎక్కువ యూజ్ చేయకూడదండి, ఒక 5-6 చుక్కలు నిమ్మరసం వేసుకొని ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి. ఇది మనకి లిక్విడ్ లా ఉండకూడదండి, కొంచెం థిక్గానే ఉండాలి ఈ మిశ్రమం అనేది. ఈ విధంగా కలుపుకోవాలి. మరి లిక్విడ్ లా ఉంటే ఫేస్ కి రాసినప్పుడు జారిపోతూ ఉంటుంది, కారుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా కొంచెం తిక్కుగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం కొంతమంది మంగు మచ్చలతో అయితే చాలా బాధపడుతూ ఉంటారు కదండి.
అలా పిగ్మెంటేషన్తో బాధపడే వాళ్ళు ఇలా అయితే ట్రై చేయండి. మీరు డెఫినెట్గా 2 మంత్స్ అయితే వాడండి, మీకు చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇలా కలుపుకునే మిశ్రమాన్ని మనం నైట్ పడుకునే ముందు పిగ్మెంటేషన్ ఎక్కువ ఎక్కడ ఉందో అక్కడైతే కనుక ఈ విధంగా మనం అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసేసి ఒక 15 నిమిషాలైనా సరే బాగా మనం మసాజ్లా అయితే చేయాలండి. చూడండి, ఈ విధంగా అప్లై చేసేసి బాగా మర్దనలా చేయాలి. 15 నిమిషాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. మనం ఇలా రుద్దుతూ ఉంటే మనకి ఎంతో బంకలా పేరుకుపోయిన మంగుమచ్చలైనా సరే మనకి చక్కగా ఈ మిశ్రమం అంతా కూడా లోపల దిగి చక్కగా మనకి బెస్ట్ రిజల్ట్ కనపడుతుందండి. మీరు 2 మంత్స్ యూజ్ చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా అంతా కూడా ఒక 15 నిమిషాలు అలా రుద్దేసి వదిలేసేయండి. మార్నింగ్ లేచిన తర్వాత చక్కగా చల్లటి నీటితో కడిగేసేయండి. ఇలా 2 మంత్స్ చేయండి, మీకు చాలా బెస్ట్ రిజల్ట్ అయితే కనపడుతుందండి. ఈ మిశ్రమాన్ని కూడా మీరు ఒకసారి కలుపుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నారంటే 2 డేస్ వరకు అయితే మీరు వాడుకోవచ్చు. అంతకన్నా కూడా ఎక్కువ వాడొద్దండి, 2 డేస్ అయితే వాడుకోండి. తర్వాత ఇలా పొద్దున్నే లేచిన తర్వాత చల్లటి నీటితో కడిగేసేయండి. అంతేకాదండి, మనకి ఇది ఇలా రాయడం వల్ల స్కిన్ కూడా చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ మిశ్రమాన్ని చక్కగా ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకొని నెక్స్ట్ డే అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మరొక బౌల్ తీసుకోండి. ఇందులో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసాను. తర్వాత ఇందులోనే కాఫీ పౌడర్ అండి. మీరు ఇంట్లో ఏ కాఫీ పౌడర్ వాడతారో అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. ఇలా పంచదార, కాఫీ పౌడర్ వేసిన తర్వాత పాలను కూడా వేసుకోవాలండి. కొంచెం పాలని కూడా ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి పచ్చి పాలేనండి, కాచిన పాలు కాదు. పచ్చి పాలు అయితేనే మనకి బెస్ట్ రిజల్ట్ కనపడుతుంది. సమ్మర్ వచ్చేసింది, ఏదైనా ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళి ఇంటికి వచ్చామనుకోండి, ఫేస్ అంతా కూడా బాగా ట్యాన్ అయిపోయి జిడ్డు జిడ్డుగా అయితే తయారవుతుంది. అలాంటప్పుడు కనుక వెంటనే మనం ఈ విధంగా అందరిళ్లలో పంచదార, కాఫీ పొడి, పాలు అన్ని ఇంట్లోనే ఉంటాయి కదండి. చక్కగా ఇవన్నీ కూడా కలిసిపోయేంత వరకు కలుపుకొని చక్కగా మనం ఫేస్ కి, నెక్ కి, అలాగే హ్యాండ్స్ కి ఇలా అప్లై చేసేసి ఒక 5 నిమిషాలు ఈ విధంగా రుద్దేసిన తర్వాత కొంచెం ఆరనివ్వాలి. ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత చక్కగా చల్లటి నీటితో కడిగేసేయండి. అసలు మనకి పట్టిన ట్యాన్ అంతా కూడా ఈజీగా అయితే రిమూవ్ అవుతుందండి. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది, ట్రై చేయండి. పంచదార ఏమి మనకి కరగాల్సిన అవసరం లేదండి, మనకి మంచి స్క్రబ్ లా అయితే యూజ్ అవుతుంది పంచదార ఉండడం వల్ల. మంచిగా ఈ విధంగా అప్లై చేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత కడిగేసేయండి. మీకు అసలు ట్యాన్ అనేది ఉండదు, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి సమ్మర్ అయితే వచ్చేసింది. ఈ ఎండలకి అలాగే వేడి వస్తువులు ఎక్కువ తినడం వల్ల చేతులకు కానీ కాళ్ళకు కానీ ఎక్కడ పడితే అక్కడ వేడిగడ్డలు అనేవి వస్తుండయండి. అది కొంతమంది సెగ్గడ్డలు అంటారు, అలాగే కొంతమంది వేడిగడ్డలు అంటారు. ఇలా వేడిగడ్డలు వచ్చినప్పుడు అయితే అస్సలు నొప్పి అనేది తట్టుకోలేమండి, విపరీతమైన నొప్పి అయితే ఉంటుంది. మనం ఏ హాస్పిటల్కి వెళ్ళి ఎన్ని మందులు వాడినా కూడా అదైతే తగ్గదండి. కనీసం ఒక 1 వీక్ అయితే దాంతో మనం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటారు కదండి, అలాగే వేడిని వేడితోనే తీసేయచ్చండి. ఇలా మామిడి పండు తిన్న తర్వాత తొక్కను పడేస్తూ ఉంటాం కదండి. అలా మామిడి పండు తిన్న తర్వాత తొక్కను పడేయకుండా ఇలా వేడిగడ్డలు కానీ లేదా సెగ్గడ్డలు వచ్చినప్పుడు ఇలా మామిడి తొక్కనైతే పకోడీలు గెంటు ఉంటుంది కదండి, దాని మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక 2-3 నిమిషాలు అటు ఇటు తిప్పుతూ దీన్ని అయితే బాగా వేడి చేసుకోవాలి. ఇలా వేడైన తర్వాత ఈ మామిడి తొక్కు మీద అయితే కొంచెం పసుపు అనేది వేసుకోవాలండి. మనకి ఎక్కడైతే సెగ్గడ్డలు వచ్చి నొప్పి పెడుతున్నాయో అలాంటి చోట ఈ మామిడి తొక్కును పెట్టేసేసి ఒక 5 నిమిషాలు అలా ఉంచేసుకోండి. ఆ వేడి తగ్గేంత వరకు ఉంచుకోండి. మీకు ఫస్ట్ రోజు నొప్పి ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు కనుక మీరు ఇలా కనుక పెట్టారంటే ఈ వేడికి గడ్డ అనేది అణిగిపోతుందండి. మళ్ళీ మనం వందలు వందలు ఖర్చు పెట్టి హాస్పిటల్స్కి వెళ్ళి చూయించుకునే పని లేకుండా ఒక్క రోజులోనే మన సమస్యను మనమే అయితే పరిష్కరించుకోవచ్చండి. ఈ వేడిగడ్డలు వచ్చినాయి అంటే కనీసం ఒక వారం అయినా సరే మనం వీటితో అయితే బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలా కాకుండా ఇలా మామిడి తొక్కను వేడి చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్క రోజులోనే మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే మనకి నొప్పి తగ్గిపోతుందండి. ఇంకా చిన్నపిల్లలు అయితే ఈ నొప్పితో అసలు అల్లాడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే Hima's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.